Vamsi గారు, ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు అందరూ అనుకునేది ఏంటంటే అసలు ఇన్వెస్టిగేషన్ అనేది ఇప్పుడే మొదలైంది, ఇప్పటి వరకు జరిగింది వేరు, ఇప్పటి నుంచి జరిగేది వేరు అని.
అట్లే అంటే మిథున్ రెడ్డిది కూడా ఎందుకనో ఒక రకమైనటువంటి మీడియా, ఒక రాంగ్ సోషల్ మీడియాలో ప్రచారాలు ఎక్కువ జరుగుతూ వస్తున్నాయండి, రాంగ్ ఇండికేషన్స్. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మిథున్ రెడ్డితోటి కాంప్రమైజ్ అయ్యారు అనేది కూడా సోషల్ మీడియాలో ఒక ప్రచారాన్ని జరిపారు కొంతమంది వ్యక్తులు. అసలు మరి ఇప్పుడు అరెస్ట్ చేసి వాళ్ళని ఇది చేశారు. మరి దాన్ని ఏమనాలి అంటే ఒక ప్రచారాన్ని చేయటం ద్వారా దానివల్ల జరిగేటువంటి నష్టం ఎంత, దానివల్ల జరిగేటువంటి క్రెడిబిలిటీ మీద, ఆ వ్యక్తుల యొక్క క్రెడిబిలిటీ మీద జరిగేటువంటి నష్టం ఎంత అనేటువంటిది ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా ఒక పదాన్ని అత్యంత తొందరగా వాడేసి దాన్ని వాళ్ళ మీద బుర్ర చల్లటం ద్వారా నిజంగా మళ్ళీ వాళ్ళకి ఆ బుర్ర చల్లేటువంటి వాళ్ళకి వాళ్ళకి ఆ నాయకుడి మీద విపరీతమైన ప్రేమ ఉండిద్ది.
యా,
కానీ ఎక్కడో ఎవరో ఏదో చెప్పిన దాన్ని తీసుకొచ్చి దాన్ని స్పీడ్గా స్ప్రెడ్ చేయటం ద్వారా ఎక్కువ నష్టం జరిగింది. యాక్చువల్గా మిథున్ రెడ్డి విషయంలోనో పెద్దిరెడ్డి విషయంలోనో ఎక్కడ ఎవరు కాంప్రమైజ్ కారు. ఎందుకంటే అతను ఎక్కడ లిక్కర్ కేసు విషయంలో చాలా స్పీడ్గా చాలా అగ్రెసివ్గా దీన్ని ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతూ ఉంది. ఇన్వెస్టిగేషన్లో ఎవరిని ఊరుకోరు అనేటువంటిది మాత్రం అర్థమవుతుంది. సరే, మీరు అన్నట్టు అబ్బో ఇది చెబితే ఒకరోజు చెప్పేది కాదు కదండి.
మరి ఇందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఉండే ఇది కక్ష సాధింపు చర్యే, ఆ రోజున మేము చంద్రబాబు నాయుడిని వదిలేయడంతో ఆయన బతికి బయటపడ్డాడు, మేము కనుక ఆయనలో కక్ష తీర్చుకుంటే ఆయన బయటకు వచ్చేవాడు కాదని మన కొద్దిగా ఆవేదనతో వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేసిన సందర్భంలో మాట్లాడారండి.
అంటే ఎవరికైనా బాధ ఉండిద్ది కదా. కొడుకుని అరెస్ట్ చేసినప్పుడు బాధ ఉండిద్ది. కొడుకు చేసిన తప్పు ఆ రోజే తప్పు చేస్తున్నా వద్దు అని చెప్పని చెప్పి ఆపితే బాగుండేది. తప్పు చేసిన తర్వాత అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తున్నారు అన్యాయం అని అంటే ఎట్లా? లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అనేది ఒక ఓటింగ్ పెట్టండి. ఒక ఓటింగ్ ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీయే ఒక బ్యాలెట్ సీక్రెట్ ఓటింగ్ ఒకటి, ఓ నాలుగు ప్రతి నియోజకవర్గంలో ఒక బాక్స్ పెట్టి, వైఎస్ఆర్సీపీ పార్టీయే ప్రతి నియోజకవర్గంలో ఒక బాక్స్ పెట్టి ఎక్కడ బ్రాందీ షాపుల దగ్గరే పెట్టాలి, వైన్ షాపుల దగ్గరే పెట్టి లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా, మీరు ఏది నమ్ముతున్నారు, జరిగిందని నమ్ముతున్నారా జరగట్లేదని నమ్ముతున్నారా అని వాళ్ళే పెట్టి వాళ్ళే బ్యాలెట్ పెడితే అక్కడ జనం వాళ్ళు స్టాంప్ వేసి వెళ్ళే బట్టి పెడితే అక్కడే స్టాంప్ వేసి ఆ దాంట్లో వేసి వెళ్తే తర్వాత మళ్ళీ ఆ బాక్సులు తీసుకొని వెళ్ళి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వాళ్ళే ఓపెన్ చేసి చూసుకుంటే జరిగిందా లేదా అనే దాంట్లో వందకు తొంభై తొమ్మిది శాతం మంది లిక్కర్ స్కామ్ జరిగింది అనేటువంటిదే అక్కడ ఓటింగ్ ఉంటుంది.
యా, తెలిసిపోదు. యా
ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు అంటే వాళ్ళు నష్టపోయారు, డబ్బులు పోయినాయి, ఆరోగ్యం పోయింది, ప్రాణాలు పోయినాయి, ఇవన్నీ పోయింది వాళ్ళది.
యా.
అందుకని వాళ్ళకి మామూలుగా మనకంటే వాళ్ళకంటే డబ్బులు తిన్నోళ్ళకంటే వీళ్ళందరికంటే వాళ్ళకి ఎక్కువ కోపం ఉంటుంది. అందుకని వాళ్ళు సరిగ్గా జడ్జిమెంట్ చేస్తారు.